విశాఖపట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్లో నిర్వహిస్తున్న ఈ ప్రెస్ మీట్ సమావేశానికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ బ్లూ ఇండియా పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు బొంగు ప్రసాద్ గౌడ్. నేను బ్లూ ఇండియా నేషనల్ ప్రెసిడెంట్ని. బ్లూ ఇండియా పార్టీ గత సంవత్సరము అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకొని తెలుగు రాష్ట్రాలలోనూ ఇటీవల జరిగిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లోనూ పోటీ చేయడం జరిగింది.
హైదరాబాద్.
దేశవ్యాప్తంగా పార్టీని విస్తరించేటటువంటి క్రమంలో తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా, గుజరాత్, ఇతర రాష్ట్రాలలో కూడా మనం ప్రతినిధులతో చర్చలు జరుపుకున్నాం.
Hello sir. హలో, నేను రామకృష్ణ అండి.
అయితే రిప్రజెంటేషన్ అకార్డింగ్ టు పాపులేషన్, ఎవరి జనాభా ఎంత ఉందో ఆ జనాభా దామాషా పద్ధతి ప్రకారం వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు వరకు ప్రాతినిధ్యం కల్పించుట, అదేవిధంగా అన్ని రంగాల్లో ఆ జనాభా దామాషా పద్ధతి ప్రకారమే వాటా కల్పించుట, అది ఉద్యోగ రంగం కానీ, పారిశ్రామిక రంగం కానీ, ప్రభుత్వం ద్వారా కేటాయించబడేటటువంటి సివిల్ కాంట్రాక్టర్ రంగం కానీ, సినిమా రంగం కానీ, అది ఏ రంగమైనా కూడా జనాభా దామాషా పద్ధతిలో ప్రజలందరికీ వాటా కల్పించుట, బడ్జెట్ పంపిణీ కూడా ఆ వాటా ప్రకారమే చేయుట ప్రధాన లక్ష్యంగా బ్లూ ఇండియా పార్టీ ముందుకెళ్తుంది.
అంటే డబ్బులు.
ప్రజల పన్నుల ద్వారా బడ్జెట్ రూపకల్పన జరుపు జరిగినప్పుడు పైకెళ్ళినటువంటి బడ్జెట్ తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ లక్షల కోట్ల రూపాయలతో ప్రవేశపెడుతున్నటువంటి బడ్జెట్లో ఈ ప్రజల పన్నుల రూపంలో బడ్జెట్ తయారైన తర్వాత వారి సంక్షేమానికి, వారి అభివృద్ధికి, ఈ పేద ప్రజల యొక్క ఉచిత విద్యను ప్రభుత్వం అందించే విషయంలో, ఉచిత వైద్యాన్ని అందించే విషయంలో, ఉపాధిని కల్పించే విషయంలో బడ్జెట్ అనేది ఆ విధంగా పంపిణీ కాబడతలేదు. దీని కారణంగా ఆర్థిక అసమానతలు తొలగిపోలే, పేదరిక నిర్మూలన జరగలే, ఇంతవరకు ఈ సామాజిక స్థితిగతులు పెరగలే. దీని కారణంగా సామాజిక న్యాయం అనేది దేశ స్థాయిలో జరగడం లేదు. కాబట్టి మెయిన్ మోటోతో మేము బ్లూ ఇండియా పార్టీని నిర్మించి ముందుకు వస్తున్నాం. భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ పార్టీలు కానీ, ఇవి కేవలము పది నుంచి పదిహేను శాతం జనాభా ఉన్న ఓసీ కులాల చేత స్థాపింపబడ్డటువంటి పార్టీలు. వాళ్లకు జనాభా, కుల జనాభా లేదు కాబట్టి వాళ్ళకు ఉన్నటువంటి ధనాన్ని ఈ ఎన్నికలలో ప్రయోగించి నిబంధనలకు విరుద్ధంగా ఎన్నికలను నిర్వహించే బలవంతపు బలవంతపు ఓటు మార్పుతో మాత్రమే వాళ్ళు గెలుస్తూ ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని పాలించి ప్రజాస్వామ్యాన్ని ఒక విధంగా కూని చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో తొంభై మూడు శాతంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఇక్కడ ఎనభై ఐదు శాతం పైగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఉన్నారు. ఈ తెలుగు రాష్ట్రాల్లో కలిసి ఉన్న ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కానీ, విడిపోయిన తర్వాత కానీ తెలుగు రాష్ట్రాల్లో ఇంతవరకు ఒక బీసీ ముఖ్యమంత్రి అయినటువంటి దాఖలాలు లేవు.
తెలుగుదేశం పార్టీ బీసీల వెన్నుముక అని, బీసీల కోసమే పనిచేస్తుందని, ఇది బీసీల పార్టీ అని చెప్పినప్పటికీ ఎన్టీ రామారావు గారు బతుకున్నంత కాలం ఎన్టీ రామారావు గారు అధికారంకి వస్తే ముఖ్యమంత్రి అయ్యిండు, at the same time party president అయ్యిండు. చంద్రబాబు నాయుడు బతుకున్నంత కాలం చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాడు, పార్టీ అధికారంలోకి వస్తే at the same time party president కూడా ఆయనే ఉంటాడు. పార్టీ వాళ్ళ చేతుల్లో ఉంటుంది, అధికారం వాళ్ళ చేతుల్లో ఉంటుంది. జనాభా తమాషా ప్రకారం బీసీలకు ఎమ్మెల్యే సీట్లు ఇయ్యరు, ఎంపీ సీట్లు ఇయ్యరు, ఎమ్మెల్సీ సీట్లు ఇయ్యరు, కార్పొరేషన్ సీట్లు ఇయ్యరు. ఇక్కడ తెలుగుదేశం అయినా, అక్కడ బీఆర్ఎస్ అయినా, ఇక్కడ వైఎస్ఆర్సీపీ అయినా, దేశ స్థాయిలో ఉన్నటువంటి అగ్రకుల పార్టీలు ఏవి కూడా అంబేద్కర్ రాజ్యాంగంలో పెట్టినటువంటి రిజర్వేషన్ల చట్టం ఆధారంగా ఎస్సీ ఎస్టీలకు చట్టసభల్లో రిజర్వేషన్ల ప్రకారము రేషియో ప్రకారం గెలుపొందుతూ తప్పిస్తే మిగతా సీట్లన్నీ ఓసీ పార్టీలు వాళ్ళ కులాలకు వాళ్ళ బంధువులకు బీఫామ్స్ ఇచ్చి గెలిపించుకుంటున్నాయి. ఇది రాజకీయంగా మిగతా వర్గాలకు అన్యాయం జరుగుతుంది. ఇది చరిత్ర తరతరాలుగా జరుగుతున్నటువంటి అన్యాయము. తమ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలని రాజకీయ పార్టీలు ఓట్లేసే యంత్రాలుగా, జెండాలు మోసే కూలీలుగా చూస్తున్నాయి. ఒక రకంగా బానిసత్వంలోనే వాళ్ళ జీవన విధానం కొనసాగుతున్నది. దీనికి స్వస్తి పలకాలి అన్నప్పుడు బీసీల చేత, ఎస్సీల చేత, ఎస్టీల చేత, మైనార్టీల చేత, అన్ని సామాజిక వర్గాల చేత వారి పాలనను వారి చేతికి అందించడం కోసమే మనము బ్లూ ఇండియా పార్టీని స్థాపించడం జరిగింది. ఈరోజు భా సినిమా రంగాన్ని తీసుకోండి, తెలుగు సినిమా రంగంలో.